హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం, హామీలు గాలికి, బకాయిలు పేరుకుపోయాయి. ఆంధ్రప్రదేశ్లో నూతన కూటమి ప్రభుత్వం కొలువుదీరి సుమారు ఏడాదిన్నర కావస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు మరియు పెన్షనర్ల పట్ల తీవ్ర నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తున్న అన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వం అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి అనుసరించిన విధానాలను ప్రస్తుత చంద్రబాబు నాయకత్వంలో ప్రభుత్వం కూడా కొనసాగిస్తోందా? కేవలం ఓటు బ్యాంకు రాజకీయాలనే పరమావధిగా భావిస్తూ సంక్షేమ పథకాలకు వేలాది కోట్ల రూపాయలు దారదత్తం చేస్తూ లక్షలాది మంది ప్రభుత్వ సేవకుల జీవన్మరణ సమస్యలను గాలికి వదిలేసిందన్న ఆవేదన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఏళ్ల తరబడి పేరుకుపోయిన బకాయిలు తీరని ఆవేదన. ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్లకు సంబంధించిన పరిష్కారం కాని సమస్యలు కొండలా పేరుకుపోయాయి. మొదటిది కరువు భత్యం. 2018 నుంచి జూలై 2018 నుంచి నేటి వరకు చెల్లించాల్సిన అనేక విడతల కరువు భత్యం, డిఏ మరియు డిఆర్ బకాయిలు వేలాది కోట్ల రూపాయల మేర పెండింగ్లో ఉన్నాయి. వీటిపై ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన, ప్రకటన వెలువడలేదు. ఇక రెండవది 11వ పిఆర్సీ బకాయిలు. 11వ వేతన సవరణ సంఘం సిఫార్సులకు సంబంధించిన బకాయిలు కూడా ఏళ్ల తరబడి చెల్లించకుండా ఉద్యోగుల సహనాన్ని పరీక్షిస్తూ ఉన్నాయి. 12వ పిఆర్సీ ఏర్పాట్లు జాప్యం. 2023 జూలై నుండి అమల్లోకి రావాల్సిన 12వ పిఆర్సీ కమిటీని నేటికి ఏర్పాటు చేయకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనము. మధ్యంతర భృతి ఐఆర్పై మౌనం. కనీసం 30% మధ్యంతర భృతి ప్రకటించి ఉద్యోగులకు తక్షణ ఉపశమనం కల్పించాలన్న డిమాండ్పై ప్రభుత్వం పెదవి విప్పడం లేదు. భవిష్యత్ డిఏ, డిఆర్లపై అనిశ్చితి. ఇప్పటికైనా పేరుకుపోయిన బకాయిలనే పట్టించుకొని ఈ ప్రభుత్వం 2024 జనవరి, జూలై మరియు 2025 జనవరి నెలల్లో ప్రకటించాల్సిన డిఏ, డిఆర్లను ఈ విషయంలో ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుందో, వాటికి సంబంధించిన బకాయిలు ఎప్పటికి చెల్లింపులు పూర్తి అవుతాయో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. ఆర్థిక క్రమశిక్షణ గాలికి, సంక్షేమం పేరుతో అప్పుల కుప్ప. గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుత ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే వేలాది కోట్ల రూపాయల అప్పులు చేసి వాటిని సంక్షేమ పథకాలకు మళ్లిస్తుందని, అయితే ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఉద్యోగులు జీవిత చరమకంలో ఉన్నటువంటి పెన్షనర్ల న్యాయమైన హక్కులను మాత్రం విస్మరిస్తోందని ఉద్యోగ సంఘాలు మండిపడుతున్నాయి. ఈ అలివిగాని నిర్లక్ష్య ధోరణి కారణంగా రిటైర్ అయిన పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు గురవుతూ అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. వారి ఆర్థిక పరిస్థితి రోజు రోజుకు దయనీయంగా మారుతోంది. ఎన్నికల హామీలు నీట మాటేనా? ఘోరమైన నమ్మక ద్రోహం. ఎన్నికల ముందు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంక్షేమానికి పెద్దపీట వేస్తామని, వారి సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని మేనిఫెస్టోలో సైతం ఘనంగా ప్రకటించి వారి ఓట్లతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఇప్పుడు వారి పట్ల ఇంతటి ఘోరాతి ఘోరమైన నమ్మక ద్రోహానికి పాల్పడటం అత్యంత శోచనీయం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇది కొత్త అనుభవం కాదు. ఎన్నికల ముందు నోటికొచ్చినట్టు హామీలను గుప్పించడం, తీరా అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఈ విధంగా కప్పదాటు వేయటం ఆయన నైజమని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అదే నయవంచన, అదే నమ్మకద్రోహం పునరావృతం అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి హామీలను నమ్మి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నందున మన చెప్పుతో మనమే కొట్టుకోవాలన్న ఈ విధంగా ఉద్యోగ వర్గాల్లో అయితే వ్యక్తమవుతుంది. సో పరిస్థితులు ఇలా కొనసాగితే ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్లు తమ హక్కుల సాధన కోసం మరో తీవ్రమైన పోరాటానికి సిద్ధం కావాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. సో మనకు రావాల్సిన పెండింగ్ బకాయిల విషయంలో వాటిని వడ్డీతో సహా రాబట్టుకునేందుకు ఏపీ రాష్ట్ర స్థాయి ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ల సంఘాల నేతలు తమ సుదీర్ఘ నిద్రావస్థ నుంచి తక్షణమే మేల్కొని ఐక్యంగా కార్యాచరణ రూపొందించాలి. గౌరవ ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానాన్ని లేదా అవసరమైతే భారత సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయ సహాయం కోరుతూ తక్షణ కార్యాచరణకు పూనుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మన హక్కులను సాధించుకునే వరకు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరిని ఎండగడుతూ మన ఐక్యతను ప్రదర్శిస్తూ పోరాటం కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మనకు తగిన సమయం రాక మానదు అన్న ఆశాభావంతో న్యాయం కోసం ఈ విధంగా అలుపెరగని పోరాటంకి సిద్ధమవుదామని చెప్పేసి పెన్షనర్స్ అయితే ఉద్యోగ పెన్షన్లు చర్చించుకుంటున్నారు.